శ్రీరామ్. భగవద్బంధువులందరికీ కూడా విజ్ఞప్తి. మన DAE కాలనీలో వేంచేస్తున్నటువంటి శ్రీ సువర్చలాసమే సంజీవిని భక్తహనుమాన్ దేవస్థానమందున ఆదివారం అనగా 6వ తేదీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ నవమి రోజు శ్రీరామనవమి మహాపర్వత సందర్భంగా స్వామివారి యొక్క దివ్య శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం నిర్వర్తించబడుతుంది. కళ్యాణంలో కూర్చునేటువంటి దంపతులందరూ కూడా గోత్రనామాలు అందజేయవలసిందిగా మనవి. స్వామివారికి ఉదయం పూట కలశోద్వాసన, తదుపరి మంగళస్నానయుక్తంగా ఉదయం 6 గంటల నుంచి కూడా స్వామివారికి అమ్మవారికి మంగళస్నానం, చక్కగా దివ్యమైనటువంటి మంగళస్నానాన్ని తిలకించి ఎదురు సన్నాహ మహోత్సవంలో పాల్గొని 9:30 10 గంటల నుంచి జరిగేటువంటి దివ్య కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క తలంబ్రాలు, సీతారామచంద్రమూర్తి వారి యొక్క తలంబ్రాల అక్షంతలు స్వీకరించి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాద వితరణలో పాల్గొని పరమేశ్వరానుగ్రహానికి పాత్రులు కోరుచున్నాం. అత్యంత విశేషమైనటువంటి ఈ యొక్క విశ్వావిసునామ సంవత్సర దివ్య కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం చాలా పుణ్యప్రదంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ పాల్గొనడం మంచిదే, కానీ సూర్యవంశ ప్రదీపకుడైనటువంటి స్వామి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం, ఎందుకంటే ఈ సంవత్సరం ఆదివారంతో సూర్యనారాయణమూర్తితో మనకి ప్రారంభమైందనమాట. కాబట్టి భక్తులందరికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలు సకల సిరి సంపదలు కలగడానికి ఇది అత్యద్భుతమైనటువంటి అవకాశం. ఆంజనేయ స్వామి మన తోడుండి ఎక్కడైతే రామనామం జరుగుతుందో, ఎక్కడ రామ కళ్యాణం జరుగుతుందో, ఎక్కడ రాముడి యొక్క శోభ పరిడిల్లుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వాళ్ళ వెంట ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా మనవి. జై శ్రీరామ్. సర్వే జనాః సుఖినో భవంతు.